SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు, వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
అధికార పార్టీ నాయకులే రెవెన్యూ, పోలీస్ శాఖ విధులు నిర్వహిస్తూ వారికి పనిభారం లేకుండా చేస్తున్నారు. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది నిజమేనండోయ్. విజయవాడ వరద సహాయ చర్యలు చేపట్టేందుకు అధికారులు అక్కడ విధులు నిర్వహిస్తుండగా ఇదే అదునుగా భావించిన పార్టీ నాయకులు చెలరేగిపోతున్నారు. రాజీనామా చేయమంటే నిరాకరిస్తున్న రేషన్ షాపు డీలర్ల పనిపడుతున్నారు. అక్రమంగా తరలిస్తున్న చౌక బియ్యం లారీలను వారే అడ్డగించడం, సంబంధిత డీలర్లతో బేరసారాలు జరపడం వారి పనిగా మారింది. బేరం కుదరగానే బియ్యం లారీలను వదిలేసి పంపడం Darsi నియోజకవర్గంలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చౌక బియ్యం దందా చూసిన వారంతా విస్తుపోతున్నారు.
Like, share, subscribe, and get notification.